ప్రతి ఒక్కరూ తమకు వచ్చిన ఆదాయాన్ని ఇలా ఖర్చు పెట్టాలి అని ఒక ప్లానింగ్ అంటూ చేసుకుంటూ ఉంటారు. ఇంటి ఖర్చులకు పోగా ఎంతో కొంత సేవ్ చేయాలి అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి మనం అనుకున్న దానికి అంచనాలు మారుతూ ఉంటాయి. మనం ఒకలా ప్లాన్ చేసుకుంటే మరొకలా ఖర్చులు అవుతూ ఉంటాయి. ఎవరు కూడా నువ్వెంత సంపాదించావు, నువ్వెంత దాచుకున్నావు అని చూడరు. నువ్వు ఏ బండి మీద వెళ్తున్నావు, నువ్వు ఏ నగలు వేసుకున్నావు, నీ స్టేటస్ ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అని మన ఖర్చులు పెంచుకుంటూ పోతే నువ్వు డబ్బులను పొదుపు చేయగలవా? నువ్వు ఊహించిన దాన్ని, నువ్వు చేరుకోవాలన్న గమ్యాన్ని చేరుకోగలవా? ఈ కాలంలో డబ్బు లేకపోతే నీకు వాల్యూ లేదు అని నువ్వు అనుకుంటున్నావు. అలానే నువ్వు అప్పుల పాలైతే నీకంటూ ఎవ్వరూ ఉండరు. నీ రక్త సంబంధం వాళ్ళే నిన్ను వదిలేస్తారు. మీరు అనొచ్చు, ఈ కాలంలో డబ్బు లేకపోతే ఏమీ లేదు, మనకంటూ ఎవరు ఉండరు అని. నిజమే, మన దగ్గర డబ్బుంటేనే వచ్చే బంధాలు మనకు అవసరమా? అటువంటి వాళ్ళు మనం ఎప్పుడైనా ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఫైనాన్షియల్గా మనకు చాలా ప్రాబ్లంగా ఉంది అంటే మనకు హెల్ప్ చేస్తారా, మనతో ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలానే మీలో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు అండ్ హైప్ కూడా ఇవ్వటం లేదు. మీరు ఇచ్చే లైక్, ఒక హైప్ వలన నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలానే మీరు హైప్ ఇవ్వటం వలన వీడియోకి మరింత మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. నేను చేసే ఈ వీడియోస్ వలన 10 మందిలో ఒక్కరికి యూజ్ అయినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా వీడియోకి హైప్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ప్రస్తుత కాలంలో మన స్టేటస్ సింబల్గా అనుకునే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. మధ్యతరగతి వాళ్ళు కనే కలల్లో ముఖ్యమైనది సొంత ఇల్లు, ఒక కారు, పిల్లలు మంచి భవిష్యత్తు ఉండటం. వీటిలోని ముఖ్యంగా ఇప్పుడు స్టేటస్గా చూసుకునేది కార్ అయిపోయింది.
నాలుగు చక్రాల బండి మన జీవితాన్ని లాగగలుగుతుందా? కాదు కదా. ప్రతి ఒక్కరికి వచ్చే ఆదాయాన్ని ఇంటి ఖర్చులకు, స్కూల్ ఫీజులకు, ఇంకా పొదుపుకు ఎంత తీయాలి, ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలి అని ఆలోచించుకుంటూ ఉంటాము. కానీ వాటిలోని మనం కరెక్ట్గా వెళ్తున్నామా? ఒక్కొక్కసారి స్టేటస్ మనం పెంచుకోవాలి అనుకుంటూ వేరే వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో, వాళ్ళకు ఉంది మనకు లేదు, వాళ్ళు మనల్ని తక్కువ చేసి చూస్తారేమో అని ఇలా కార్లు కొనటం, ఇల్లు కొనుక్కోవటం, బంగారాలు కొనటం, అవన్నీ మన దగ్గర ఉండే డబ్బులతోనే కొంటున్నామా? లేదు. ఈఎంఐ అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్. ఒక విధంగా అప్పు చేసి కొంటున్నాము. మన ఆదాయానికి సరిపోయినంతగా మనం ఈఎంఐ పెట్టుకుంటే పర్వాలేదు. కానీ మనం సంపాదించే ఆదాయంలోని సగభాగం మనం ఈఎంఐకి పెట్టుకుంటున్నాము అని అంటే మన ఇంటి ఖర్చులకు, పిల్లల భవిష్యత్తుకు మనం ఏం చూస్తాము? మనకు సరిపోతాయా? లేదు. మళ్ళీ వాటి గురించి బయట అప్పులు చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఈఎంఐకి అలవాటు పడ్డాము అని అంటే కొనాలి అనుకున్న ప్రతి చిన్న వస్తువుకి కూడా ఈఎంఐ పెట్టేసి వస్తువులను ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాము. అది మనకు అత్యవసరమైన, అవసరమైన కాకపోయినా కూడా. 35-40 సంవత్సరాల మధ్యలో ఉన్నప్పుడు సంపాదిస్తాము, ఖర్చు పెట్టుకుంటాము, అలానే పొదుపు కూడా చేసుకుంటాము. కానీ ఎప్పుడైతే వేరే వాళ్ళ గురించి మనం ఆలోచించి, అంటే వాళ్ళ దగ్గర ఉంది మన స్టేటస్ కూడా పెంచుకోవాలని ఈఎంఐలో మనం కారు కొనుక్కుంటామో అప్పుడే మన పొదుపు అనేది, మన కలలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, మనకు నచ్చినవి కొనుక్కోకపోతే సంపాదించి ఇంకెందుకు అనే ప్రశ్న మన జీవితంలో ఒక్కసారైనా అనిపిస్తుంది. అంతా యాంత్రికంగా వెళ్ళిపోయే మన జీవితం అవసరమా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం మన గురించి ఆలోచించుకునే కంటే మన పిల్లల గురించి, రాబోయే భావితరాల గురించి ఆలోచించుకుంటూ మన ఖర్చులను తగ్గిస్తూ ఉంటే మంచిది. మనం ఎంత సంపాదిస్తున్నాం, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, మనం ఎంత పొదుపు చేస్తున్నామని ఎవ్వరికీ అవసరం లేదు. కేవలం మనకు మాత్రమే తెలియాలి. మనం ఎవరికీ చెప్పనవసరం లేదు. ఇన్ని సంవత్సరాలు సంపాదించిన సంపాదనలో మనం ఎంత ఖర్చు పెట్టాము, ఎంత పొదుపు చేశాము అనేది మన మనస్సాక్షికి తెలిస్తే సరిపోతుంది. వేరే వాళ్ళెవరికీ మనం సంజాయిషి ఇవ్వనవసరం లేదు. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలోని ఇంటితో పాటు కార్ కూడా ఉండాలి అనే ఊహ చాలా మంచిదే. కానీ మనకున్న బడ్జెట్లో తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే కారు 5 లక్షలకి వస్తుంది, 50 లక్షలకి వస్తుంది, 80 లక్షలకు కూడా వస్తుంది. కానీ మనం ఎంత పెట్టి కారు తీసుకోగలము అనేది ఆలోచించాలి. ఇప్పుడు మన జీతం 30,000 అయినప్పుడు 80 లక్షల కారు వరకు మనం వెళ్ళలేం కదా.
దానికి తగ్గట్లుగా మనం ఎంత ఈఎంఐ పే చేయగలము అనే దాంట్లో చూసుకొని మాత్రమే మనం కార్ తీసుకోవాలి. ఎగ్జాంపుల్గా నేను 30,000 చెప్పానండి. 30,000 సంపాదన ఉండే వాళ్ళెవరూ కూడా కార్ మీదకు వాళ్ళ దృష్టి వెళ్ళదు. కొంతమంది అయితే కార్స్ చేంజ్ చేస్తూ ఉంటారండి. ఒక్కసారి కొన్న కార్ని ఒక్క సంవత్సరం తరువాత మార్చేస్తూ ఉంటారు. ఇలా కార్లు కొనటం, మార్కెట్లోకి ఇంకేదైనా కార్ కొత్తగా వచ్చింది మోడల్ అన్నప్పుడు ఈ కార్ని ఎక్స్చేంజ్ చేసుకొని వేరే ఆ కొత్త మోడల్ కార్ని తీసుకొని రావడం చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన మీకు లాభమా నష్టమా అనేది ఒకసారి ఆలోచిస్తున్నారా? ఎందుకంటే మనం కొనే వస్తువు ఎప్పుడైనా ఫ్యూచర్లో వాల్యూ పెరుగుతుంది అన్నప్పుడు దాన్ని తక్కువ కాలంలో మనం ఎక్స్చేంజ్ చేసుకున్నా మారుస్తూ ఉన్నా కూడా పర్వాలేదు. ఎగ్జాంపుల్ బంగారం కొన్నామనుకోండి, ఫ్యూచర్లో మనకు ఎంతో కొంత దాని రేట్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే 2024లోని 5, 6,000, 7,000 ఉన్న బంగారం రేటు గ్రామ్ ఇప్పుడు 10,000, 12,000 వరకు వెళ్ళింది. అంటే దాని విలువ పెరిగింది కదా. అటువంటి వాటి మీద మనం ఇన్వెస్ట్ చేసినా కూడా మనకు లాభం వస్తుంది. అదే కార్ మీద మీరు 5 లక్షలు ఇన్వెస్ట్ చేశారే అనుకోండి, అది ఈఎంఐ పెట్టి ఇన్వెస్ట్ చేశారే అనుకోండి, అది మనకు వచ్చే సంవత్సరానికి రేట్ పెరుగుతుందా తగ్గుతుందా? ఆఫ్ కోర్స్ తగ్గుతుంది. ఎందుకంటే ఆ ఇంజిన్ అనేది అలా రన్ అవుతూ ఉంటుంది. మీరు 5 లక్షలు కొన్న కారు ఒక్క సంవత్సరం తరువాత దాని వాల్యూ అనేది 3 లక్షలు రావచ్చు, 2 లక్షలు రావచ్చు, ఇంకా తక్కువ కూడా రావచ్చు. ఎందుకంటే అది మనం కరెక్ట్గా యూజ్ చేస్తామనేది లేదు. మనం రివర్స్ చేసేటప్పుడు ఏదైనా డ్యామేజ్ అయినా, చిన్న స్క్రాచెస్ పడినా కూడా దానికి పెట్టే అమౌంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వచ్చే రిటర్న్స్ అనేవి మనకు తక్కువగా ఉంటాయి. కనుక ఎప్పుడైనా మనం ఒక వస్తువు కొంటున్నాము అని అంటే అది ఈఎంఐలో కొంటున్నాము అని అన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దాన్ని ఎంతకాలం వరకు వాడగలమో అంతకాలం వరకే మనం యూజ్ చేస్తూ ఉండాలి. అది 3 సంవత్సరాలు వస్తుందా, 5 సంవత్సరాలు వస్తుందా, అది రిపేర్ రాకుండా జాగ్రత్తగా యూజ్ చేస్తూ ఉండాలి. ఎవరో మన గురించి గొప్పగా అనుకోవాలి అని మనం సంపాదించేదంతా కూడా ఈ కార్ మోడల్స్ మారుస్తూ ఉండాలి, ఇలా మనం వెహికల్స్ మారుస్తూ ఉండాలి అని అనుకుంటూ ఉంటే మనం వాళ్ళందరూ అనుకున్నట్లుగా మోడల్స్ అయితే మారుతాయి, బయటకైతే గొప్పగా కనిపిస్తాం, కానీ లోపలన్నీ కూడా అప్పులే మిగులుతాయి. ఈ కాలంలో ఏ వస్తువు కొనాలన్నా ఈఎంఐ ఫెసిలిటీ చాలా ఈజీగానే దొరుకుతుంది. ఇల్లు కొనాలన్నా కారు కొనాలన్నా కూడా చాలా ఈజీగా కొనేస్తున్నారు ఎవరైనా. కానీ మన ఆదాయాన్ని బట్టి మనం ఏ వస్తువైనా తీసుకోవాలి. అది ఇల్లు అయినా కార్ అయినా ఇంకా ఏదైనా కూడా.
మనకు వచ్చే ఆదాయం 50,000 అయితే 40,000 ఈఎంఐ పెట్టి కార్ తీసుకోవటం వలన మనకు నష్టమే కదండి. ఒక్క 10,000తోని ఇంటిని మనం అంతా కూడా రన్ చేయగలమా? ఇంటి అద్దె, లేకపోతే పిల్లల స్కూల్ ఫీజెస్ కానీ, ఇంట్లోని ఖర్చులు కానీ 10,000 మనకి ఈ కాలంలో ఎక్కడ సరిపోతాయి? కనుక మనం ప్లాన్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. మీరు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వారైతే, ఫస్ట్ టైం కార్ తీసుకుంటున్నట్లయితే సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోండి. అందులో కూడా మంచిగా ఉండే కార్స్ ఉంటాయండి. అటువంటివి ఒకసారి ఆలోచించండి. 3 లక్షలకి 5 లక్షలకు కూడా వస్తాయి. లేదు, నేను కొత్త కారే కొనాలి అని అనుకున్నారనుకోండి, మీ బడ్జెట్ బట్టి, అంటే మీరు ఈఎంఐ ఎంతగా పే చేయగలరు, మీరు ఈఎంఐ పే చేసిన తరువాత మీ ఇంటి ఖర్చులకు సరిపోతుందా, ముఖ్యంగా మీ ఎమర్జెన్సీ ఫండ్కి సేవింగ్స్కి అమౌంట్ సరిపోతుందా అన్నది చూసుకొని మాత్రమే మీరు ఈఎంఐ అనేది ఫాలో అవ్వండి. కార్ కొనాలి అని అంటే 5 లక్షలకి వస్తుంది, 50 లక్షలకి వస్తుంది, 80 లక్షలకి కూడా వస్తుంది. కానీ దాని మీద ఇన్వెస్ట్ చేసే బదులు ఒక భూమి మీద, బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. ఇంకా మీ దగ్గర లిక్విడ్ అమౌంట్ ఉంటే పిల్లల భవిష్యత్తు గురించి ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోండి. అంతేకాని వేస్ట్ ఖర్చులు అయితే మాత్రం ఖర్చు పెట్టొద్దు. ఇప్పుడు నలుగురు ఇంట్లో ఉన్నారు, మాకు కంపల్సరిగా కారు కావాలి అనుకున్నప్పుడు మాత్రం మీ బడ్జెట్ని బట్టి మాత్రమే కార్ని తీసుకోండి. నేను పదే పదే budget plan ఎందుకు చెప్తున్నాను అని అంటే, బడ్జెట్ వేసుకున్న వాళ్ళు మాత్రమే ఖర్చులను తమ అదుపులో ఉంచుకోగలరు. లేదు, మాకు వచ్చిన ఆదాయాన్ని వెంటనే సాయంత్రానికి ఎగరేసిస్తాము అని అనుకుంటే తరువాత 10 రోజులకో 15 రోజులకో మీ చేతిలో ఉండేది ఒక్క రూపాయి కూడా ఉండదు. ఖాళీ చేతులు మాత్రమే మిగులుతాయి. మళ్ళీ వాటిని మనం బ్యాంక్ లోన్స్కో లేకపోతే బంగారాన్ని మనం తాకట్టు పెట్టో డబ్బులు ఇంటికి తెచ్చుకొని మన ఇంటి ఖర్చులకు, పిల్లల స్కూల్ ఫీజులకు, ఇంకా మిగిలిన ఖర్చులకు పెట్టుకోవాలి. ఆ అవసరం రాకుండా మనకి ఎప్పుడైతే శాలరీ వస్తుందో, మన శాలరీ ఎంత వస్తుందో చూసుకొని దానికి budget plan అనేది చేసుకోండి. ఈఎంఐ అనే ఊబిలో పడకుండా మీ దగ్గర ఉన్న డబ్బుల్లోని సేవ్ చేసుకుంటూ, తప్పదు అని అనుకున్నప్పుడు ఒక వస్తువుకి ఈఎంఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే వస్తువుకి ఈఎంఐ పెట్టి కొనుక్కోండి. వీడియో నచ్చిందా? Thank you for watching.